మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన నామమున ఈ ప్రత్యేక శుక్రవారం దినమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. మంచిది, శ్రేష్టమైనటువంటి సమయంలోనికి మనం అందరం వచ్చి ఉన్నాము. దేవుని యొక్క మాటల్ని జాగ్రత్తగా ఆలకిద్దాము. మనందరం కూడా ఒక ఆలోచన కలిగి ఉండాలి. అదేమై ఉండాలంటే, అసలు నేను ఎవరు, నేనెందుకు ఈ లోకంలో మానవునిగా పుట్టి ఉన్నాను, నా కొరకు దేవుడు ఏ ఏ కార్యాలు చేశారన్న విషయాన్ని జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు లేనిదే మనము లేము. ఆయన కృప లేనిదే, కాపుదల లేనిదే మన జీవితాలు ముందుకి కొనసాగలేవు. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట మనం చూస్తున్నాం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుని యొక్క మాటలు మనం చూడగలిగినట్లయితే అక్కడ, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా. చూడండి, మనమంతా కూడా దేవుని ఆలయమై ఉన్నామంట. నిజమే, దేవుని ఆత్మ మనలో ఉన్నది కనుక, అందుకని మీరు దేవుని ఆత్మ దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో ఉన్నదని మీరు ఎరుగురని అపోస్తులైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి తెలియపరుస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అసలు మన యొక్క పుట్టుక ఏంటి, మన జీవితం ఏంటి, మన గమ్యం ఏంటి, మన ఆలోచన ఏంటి, మన విధానం ఏంటి, మన యొక్క నడవడిక ఏంటి, మన స్థితి ఏంటి అన్నది ఒక్కసారి ఆలోచించుకుంటే ఊహకు అందనటువంటి ఆలోచన విధానంలో మనం పడిపోతూ ఉంటామండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అసలు మనంతట మనం ఒకసారి ప్రశ్నించుకుంటే, నేను ఎవరిని, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, అసలు ఈ లోకంలో నేను మానవునిగా పుట్టడానికి గల కారణం ఏంటి అన్నది ఆలోచించుకునే వారికి మనము ఉండాలండి. అందుకని వాక్యములు మనం చూస్తున్నాం కదా, ఈ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, మీలో దేవుని ఆత్మ ఉన్నదని మీరు ఎరుగురా అని తెలియపరుస్తున్నాడు. చాలామంది జీవితాలు మనం చూస్తూ ఉంటే, నేను, నాది, నా ఆలోచన, నా తలంపు, నా ఇష్టం అని కొట్టుమిట్టాడేవారు లేకపోలేదు. కానీ నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, నీ యొక్క ధనమును దేవుడు అడగట్లేదు, నీ యొక్క కావలసిన సమస్తాన్ని దేవుడు అడగట్లేదు, కానీ నీ మనస్సును దేవుడు అడుగుతున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఈరోజు శ్రేష్టమైనటువంటి వాక్యమానం వర్తమానం మనం చూడగలిగినట్లయితే, నేనెవరిని? నిజమే, మనందరం కూడా దేవుని బిడ్డలమై ఉన్నాం. దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నది కనుక ఈ దేవుని యొక్క ఆలయమైనటువంటి ఈ దేహాన్ని పరిశుద్ధముగా ఉంచుకోవాలి. మంచి పరివర్తన కలిగి ఉండాలి. దైవికమైనటువంటి స్థితిలో దినదినము అభివృద్ధి చెందుతూ దినదినము దేవుని యొక్క కృపలో ఎదిగేవారిగా మనం ఉండాలి. ఈ మాటలు కనుక మనం చూడగలిగినట్లయితే మొట్టమొదటి మాట, అసలు నేనెవరిని, మనం ఎవరు అనుకుంటే నీవు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు. దేవుడు నిన్ను సృష్టించబట్టే ఈనాడు మానవుల యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. మానవునిగా నిర్మించబడ్డాం. ఆనాడు మొట్టమొదటిగా ఆదాముని దేవుడు ఏం చేస్తాడంటే ఒక మన్ను తీసుకొని మన్నుతో తన పోలిక చొప్పున దాన్ని నిర్మించి ఆదాము యొక్క ముక్కులో, వాని యొక్క నాసికారంధ్రంలో దేవుడు జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినని ఆది కాండంలో మనం చూస్తూనే ఉన్నాం. ఆ మాట మనం చూడగలిగినట్లయితే ఒకసారి ఆది కాండము మొదటి అధ్యాయము 27వ వచనంలో ఆ మాట మనం చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయం 27వ వచనంలో ఆ మాట మనం చూస్తే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను,
దేవుని స్వరూపమందు వారిని
దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించనండి.
సృజించెను.
మొట్టమొదటిగా అసలు నీవు ఎవరివి, నీవు నరునుగా నేను ఎవరిని అన్నప్పుడు నీవు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు, దేవుని యొక్క తలంపై ఉన్నావు, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నావు అనేది ఆలోచన కలిగి ఉండాలండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ, ఎంతో కృప, ఎంతో కాపుదల, ఎంతో క్షేమం, ఎంతో ఆరోగ్యం, ఎంతో ఆనందము కలిగించడానికి గల కారణం ఏంటంటే మనం ఆయన బిడ్డలము కనుక, మన ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము కనుక. చాలామంది అనుకుంటారు నా జీవితం, నా బ్రతుకు, నా స్థితి అనుకుంటారు. కానీ నీవు దేవుని యొక్క సృష్టిలో ఒక ఆలోచన కలిగి ఉన్నావు, నీవు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు కనుక దేవుడు తన స్వరూపమందు నిన్ను చేర్చుకున్నాడు కనుక దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఉండాలండి. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నాడు. మన పేరు, మన బలం, మన యొక్క ఆలోచనలు, మన కీర్తి కాదండి. మనము దేవుని బిడ్డలమై ఉన్నాము. దేవుని యొక్క గొప్ప తలంపు, ఉద్దేశం మన పట్ల ఉండబట్టే ఈనాడు ఆయన్ని మహిమపరుస్తూ కొనియాడుతూ ఆయన ఘనపరిచేటువంటి స్థితి దేవుడు మనకు దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నీవు ఎలాంటి వారివి? మనమందరం కూడా దేవుని యొక్క సృష్టి అయి ఉన్నాం. కనుక దేవుని సృష్టి, దేవుని చేత రూపింపబడినటువంటి మనము దేవుని ఇష్ట ప్రకారం జీవించవలసినటువంటి పని లేదా? దేవుని ఆలోచన ప్రకారం మన జీవితాన్ని కొనసాగించవద్దా? కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కనుక మనుషులు ఎదిగే కొలది, ఆలోచనలు పెరిగే కొలది, ధనము సమకూరే కొలది వారి యొక్క ఆలోచన తలంపులు మారిపోతూ ఉంటాయి. కానీ మన దేవుడు కునుకడు, నిద్రపోడు. సమస్తము తన బిడ్డల్ని కంటికి కనుపాపవలే కాచి కాపాడాలని, తన బిడ్డలకి స్థితిగతులు మార్చాలని, తన బిడ్డల యొక్క మనసులు మార్చాలని, తన బిడ్డల యొక్క జీవితాలు వారి యొక్క బాధలు ఇబ్బందులు తీర్చాలని దేవుడు ఎప్పుడు కూడా ఆలోచన కలిగి ఉంటున్నాడండి. ఒకవేళ నేను నా యొక్క తలంపు, నా ఉద్దేశం, నా ఆలోచనలో నువ్వు ఉన్నావో, నీ ఆలోచన నీ తలంపులు పక్కన పెట్టి దేవుని చిత్త ప్రకారం కనుక నీవు జీవించగలిగితే, అసలు దేవుని సృష్టిని దేవుడు నిన్ను సృష్టించాడు కనుకనే నీవు ఈ లోకంలో మానవుడిగా పుట్టి ఉన్నావు అనేటువంటి ఆలోచన నీవు కలిగి ఉండగలిగితే నీ ఆత్మీయ స్థితిలో అదే తొలి మెట్టు, అదే మొదటి మెట్టుగా దేవుడు మారుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. రెండో మాట మనం చూడగలిగినట్లయితే నేనెవరిని అన్న మాటల గురించి రెండో మాట యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో దేవుని యొక్క మాటలు మనం చూద్దాం. అందరూ పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో దేవుని యొక్క మాటలు మనం చూద్దాం. తన్ను ఎందరు అంగీకరించుదురో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
అనుగ్రహించెను.
మనమందరము కూడా ఎవరు అంటే దేవుని యొక్క పిల్లలమండి. ఆయన మేపేటువంటి గొర్రెలం మనం అందరం. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనము దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం, ఒక పరిశుద్ధమైనటువంటి జీవితం, ఒక యథార్థమైనటువంటి జీవితం, ఒక నీతికరమైనటువంటి జీవితం, సమస్త విషయాల్లో దేవుణ్ణి పోలి నడిచేటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా నీవు నేను ఆయన యందు విశ్వాసించు ప్రతి వారు కూడా దేవుని పిల్లలుగా పిలువబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక తన్ను ఎందరు అంగీకరించుదురో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి, దేవుని నామమందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసము ద్వారా నీతి, నీతి ద్వారా యథార్థత, యథార్థత ద్వారా పరిశుద్ధత, పరిశుద్ధత ద్వారా పరివర్తన, పరివర్తన ద్వారా దేవుని కుమారుడిగా కుమార్తెగా పిలువబడతామని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎందరు అంగీకరిస్తారో, దేవుని నామమందు ఎవరైతే విశ్వాసము కనపరుస్తారో వారు దేవుని యొక్క బిడ్డలని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. అందుకనే ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు. ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మనకి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు, మనల్ని పోషించేటువంటి మన తండ్రి అయిన మన దేవుడు ఉన్నాడు అనేది జ్ఞాపకం చేసుకుంటూ దినదినము దేవుని యందు విశ్వాసము, దేవుని చిత్త ప్రకారము, దేవుని యందు యథార్థత, దేవుని కృపలో ఎదిగేటువంటి అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. మూడో మాట మనం చూడగలిగినట్లయితే, నేను ఎవరిని అన్నదాని గురించి మొదటి మాట నీవు దేవుని యొక్క సృష్టివి, రెండవదిగా నీవు దేవుని కుమారుడవు కుమార్తెవు, మూడవదిగా మనం చూడగలిగినట్లయితే నీవు క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి వంట. నీవు దేవుని నందున్న ఎడల నూతన సృష్టి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. మాట చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుంచి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఆ మాట మనం చూద్దాం. కాగా ఎవడైనను క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. ఇక్కడ మనం చూస్తూ ఉంటే నూతన సంవత్సరం వచ్చినప్పుడు ఈ వాగ్దానాలు, ఈ మాటలు, ఈ ఉచ్చారణ చేస్తూ ఉంటూ ఉంటాం. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా మనం ఎలాగుండాలంటే పాతవి విడిచిపెట్టేవారుగా, వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడేవారిగా ఉండాలి. అందుకని అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరుస్తున్నాడు, మీరు క్రీస్తునందున్న ఎడల మీరు నూతన సృష్టి. ఎప్పుడు నూతన సృష్టి? పాతవి విడిచిపెట్టిన తర్వాత, వ్యర్థమైనటువంటి వాటిని విడిచిపెట్టిన తర్వాత, వ్యర్థమైనటువంటి తలంపులు విడిచిపెట్టిన తర్వాత నూతన సృష్టి అనగా నూతన ఆత్మీయ శక్తిని, నూతన ఆత్మీయ బలాన్ని, నూతన ఆత్మీయ క్రియని, కృపని దేవుడు దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక మనం ఎవరి యందు ఉండాలంటే మనమందరము దేవుని సొత్తు అయి ఉన్నాం, ఆయన ఆలయమై ఉన్నాం. ఆయన ద్వారా మనం రూపింపబడినటువంటి, సృష్టింపబడినటువంటి మనము దేవుని కుమారుడుగా, కుమార్తెగా జీవిస్తూనే మనము దేవుని యందున్న ఎడల, క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నిజమే, ఎవరైతే క్రీస్తు నామములో వారి జీవితాల్ని క్రీస్తు చిత్త ప్రకారం, దేవుని చిత్త ప్రకారం వారి యొక్క అలవాట్లను, ఆలోచనలు, తలంపులను సమస్తాన్ని విడిచి దేవుని చిత్త ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు నూతనముగానే కనిపిస్తారు. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటే ఎవరైనా లోకానుసారంగా జీవిస్తున్నటువంటి వ్యక్తులు రక్షణ పొందుకున్నప్పుడు చూడగలిగినట్లయితే ఎంత పరిశుద్ధముగా ఉంటారు. వారి మాట మారిద్ది, వారి ఆలోచన మారిద్ది, వారి నడక మారిద్ది, వారి ఉద్దేశాలు, తలంపులు మారటానికి గల కారణం ఏంటంటే వారు క్రీస్తునందున్నారు గనక దానిని బట్టి, విశ్వాసాన్ని బట్టి వారు నూతన సృష్టిగా దేవుడు మార్చివేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవైనని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. ఈనాడు బహుసూటిగా స్పష్టంగా దేవుడు నీతో, నాతో, మనందరితో మాట్లాడుతున్నాడు. నేనెవరిని అని నీకు ఆలోచన వచ్చిందేమో, నేను నాది, నా సొంతం, నా ఆలోచన అనేవారిగా మనం ఎప్పుడు ఉండకుండా మనమందరం కూడా దేవుని బిడ్డలమై ఉన్నాం గనక, దేవుని యొక్క సృష్టి గనక, దేవుని యొక్క సృష్టిలో నిర్మింపబడినటువంటి మనము దేవుని కుమారులుగా, కుమార్తెలుగా జీవించాలంటే ఎలాంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఎలాంటి దైవికమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఎలాంటి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలని దేవుని కుమారుడుగా, కుమార్తెలుగా ఆలోచన కలిగి ఉండేవారిగా మనం ఉండాలండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప వాళ్ళని మనం చూసినప్పుడు వారు మా వాళ్ళు, మాకు తెలిసిన వారు అనేటువంటి ఆలోచనలు చాలామంది ఉంటూ ఉంటారు. గొప్ప గొప్ప వారి యొక్క ఆలోచనలు, తలంపులు నీవు ఉన్నా లేకపోయినా దేవుని యొక్క ఆలోచనలు నీవు ఉన్నావా లేదన్నది ఒకసారి ప్రశ్నించుకోవాలండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే సీఎం అంటే అందరికీ తెలిసిద్ది, కానీ సీఎంకి నువ్వు తెలుసా లేదంటే ఏమో చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ దేవుడికి నువ్వు తెలుసు. ఎందుకంటే దేవుని యొక్క బిడ్డవు నువ్వు అయి ఉన్నావు గనక నిన్ను దేవుడు చూచుచూ ఉన్నాడు, నిన్ను దేవుడు కాచి కాపాడుతూ ఉన్నాడు, నిన్ను దేవుడు నిత్యము తన కృపలో కాపుదలో పోషిస్తూ ఉన్నాడు గనక నా ప్రియా దేవుని బిడ్డలారా, మనము దేవుని బిడ్డలమై ఉన్నాం. దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉన్నప్పుడు దేవుని నామ మహిమార్థ కొరకు మనం జీవించేటువంటి అట్టి ఆలోచన కలిగి ఉండాలి. పాతవి గతించాలి, నూతన సృష్టి, నూతన ఆలోచన, నూతన తలంపులు, నూతన ఉద్దేశంలో మనం ఉండగలిగితే దేవుడు ఎంతగా మనల్ని చూసి ప్రేమిస్తాడో, ఎంతగా మన యొక్క విశ్వాసాన్ని బట్టి భలానా నమ్మకమైన దాసులు అని మనల్ని దేవుడు ఎంత అమితమైనటువంటి ప్రేమ తన పట్ల కుమ్మరిస్తాడో ఒకసారి ఆలోచించుకుందామండి. నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియా దేవుని బిడ్డలారా, దూరాన సమీపాన ఇక నుంచైనా నీవు నీ సొంతం, నీ ఆలోచన, నీ తలంపులు విడిచి నీవు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు, దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నావు, దేవుని యొక్క తలంపు అయి ఉన్నావు గనక నీవు దేవుని కుమారుడిగా కుమార్తెగా జీవించాలంటే సమస్తాన్ని విడిచి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం. అదే మాదిరిగా నీవు దేవుని యొక్క ఆలయమై ఉన్నావు అన్న విషయాన్ని గమనించుకునే వారిగా ఉండాలి. నీవు క్రీస్తునందున్న ఎడల నీవు నూతన సృష్టి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. మనం దేవుని యందు ఉందామండి. దేవుని నామాన్ని మహిమపరుద్దాం, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉందాం, దేవుణ్ణి కొనియాడదాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం. తద్వారా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మనకు కలిగిన సమస్తాన్ని దేవుని ద్వారా ఆశీర్వదింపబడేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. కనుక నీవు దేవుని సొత్తైన వాడవంట. నిజమే, మనమందరం కూడా దేవుని సొత్తు అయ్యి ఉన్నాం. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, సమస్త విషయాల్లో మనల్ని బలపరిచేది దేవుడు, బాగుపరిచేది దేవుడు, కాపాడేది దేవుడు, పోషించేది దేవుడు, బలపరిచేది దేవుడు, దైవ జ్ఞానంతో నింపేది దేవుడు, మన జీవితాన్ని ధన్యకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చేది దేవుడు. కనుక దైవ చిత్త ప్రకారం ఆలోచన కలిగి ఉందాం. దేవుడు నీ పట్ల కలిగి ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు నెరవేరుస్తూ దేవుడు మన కొరకు సృష్టింపబడినటువంటి మహా గొప్ప పట్టణంలో చేరాలంటే దేవుని కుమారులుగా కుమార్తెలుగా పరలోకంలో చేరాలన్నటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం అందరం. మహాపరిశుద్ధుడ, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన దివ్యమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి. మేమేమై ఉన్నాము, మేమెవరమి అసలు మీరని సమస్తం మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. ఆనాడు దావీదు జీవితంలో ఏడో దూరాన నాయన తండ్రి అన్నదమ్ములు పట్టించుకోలేదు, తండ్రులు పట్టించుకోలేదు, కాకపోయినా గొర్రెల కాపరగా ఉంటూ ఆ సితారాతో నాయన తండ్రి మిమ్మల్ని కీర్తించి ఘనపరుస్తూ ఉన్నప్పటికీ ఒకప్పుడు గొర్రెల కాపరే, అవును కాదనట్లేదు, కానీ మీ నామాన్ని హెచ్చించి ఘనపరిచి కీర్తించడం ద్వారా రాజుగా చక్రవర్తిగా మీరు చేసి ఉన్నారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి, నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఎలాంటి యొక్క ఆలోచన తలంపులో ఉన్నారు, వారిని మీరు ఘనపరచుదురు గాక, ఆశీర్వదించుదురు గాక.
బలపరచుదురుగాక. దేవా, ప్రతి బిడ్డ కూడా దేవుని ఆలయమై ఉన్నారు. నేను దేవుని సొత్తై ఉన్నాను కనుక నా యొక్క స్థితిగతులు మార్చాలి. నేను దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచి ఆయన నామమున నేను నడుచుకోగలిగితే, ఆయన చిత్త ప్రకారం నేను జీవించగలిగితే నూతన సృష్టి దేవుడు దయచేస్తాడని మీరు తెలియపరిచారు తండ్రి. కనుక తండ్రి, ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల యొక్క జీవితాల్లో ఒక నూతన తలంపు మీరు దయచేదురు గాక. సమస్తము విడిచి పరిశుద్ధమైనటువంటి మంచి ప్రవర్తన కలిగి ఉండుటకు మీరు కృప దయచేదురు గాక. నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండండి తండ్రి. ఎవరైతే నాయన తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారిని స్వస్థపరచండి. అనారోగ్య సమస్యలో ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. నాయన తండ్రి, కుటుంబాల్లో ఆ రకరకాలైనటువంటి సమస్యలు, అపవాదిగడి యొక్క తలంపులు, ఉద్దేశాలని యేసునామంలో మీరు లయపరచుదురు గాక. అనేక మంది నీ సేవకులు తండ్రి నీ సేవని ఉన్నతమైనటువంటి స్థితిలో చేస్తుండగా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సేవకుడి పక్షాన మీరుండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి బిడ్డకి మీరే తోడుగా ఉండండి తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి తండ్రి. నాయన తండ్రి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. శరీర సంబంధమైనటువంటి బలహీనతలతో కొట్టిమిట్టు వారికి మారు మనసును దయచేయండి తండ్రి. నాయన ప్రభా, ఈ ప్రపంచంలో ప్రతి బిడ్డ నా బిడ్డ అని మీరు తెలియపరిచారు తండ్రి. ఇంకా నాయన తండ్రి, రక్షణ పొందలేక ఎందరో లోక సంబంధమైనటువంటి స్థితిలో పడిపోతున్నారు తండ్రి. వారి స్థితుల్ని, వారి పరిస్థితుల్ని మార్చండి. వారితో మీరు ముఖసూటిగా మార్చి, వారి ప్రవర్తన మార్చి, వారు రక్షింపబడుటకు మీరు కృప దయచేదురుగాక. సమస్త విషయాల్లో నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండి, నేను దేవుని సృష్టి, దేవుని ఆలయమై ఉన్నాను, దేవుని సొత్తు అయి ఉన్నాను కనుక నేను దేవుని చిత్త ప్రకారం జీవించాలని అటు ఆత్మీయ స్థితిలో నీ బిడ్డలందరినీ మీరు నింపుదురుగాక, బలపరచుదురుగాక. మీరే తోడుగా ఉండి సమస్త విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్నటువంటి ప్రతి బిడ్డ జీవితాన్ని మీరు ధన్యకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చి వారి పనుల్లో, రాకపోకల్లో, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా సమస్త విషయాలు మీరే తోడే ఉండి బలపరిచి, స్థిరపరిచి నీ నామాన్ని హెచ్చించుకుంటూ వారిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న మనకును, దూరాన సమీపాన్ని ఈ మాటలు ప్రార్థనలు ఏకీభిస్తూ దేవుని మాటలు వింటున్నటువంటి బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు.